హాయ్, రఘురామకృష్ణరాజు ట్రిపుల్ ఆర్ మనందరూ తెలిసిందే ఫేమస్. నిన్న అదే డైలాగు అసెంబ్లీలో కూడా చెప్పి ఆ, చంద్రబాబు నాయుడు గారు అయితే నవ్వించారు అందరినైతే. ఆ, ఏదైతే డిప్యూటీ స్పీకర్గా అయితే ఆయనకైతే ప్రమోషన్ వచ్చింది. అలానే ఆయన నిన్నైతే ఆ సీట్లో కూర్చోబెట్టడం చూసాం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన సాధించారు. ఎందుకంటే ఎలక్షన్ అయిపోయినమ్మటే, ఏదైతే కౌంటింగ్ అయిపోయినమ్మటే ఆ, స్పీకర్ పదవి రఘురామకృష్ణరాజుకి అయితే ఇస్తారని అయితే చాలా ప్రచారం జరిగింది. ఆ, ఆయన కూడా కోరుకున్నాడు ఆ విషయం. నాకు తెలిసి ముందే మాట ఇచ్చేట్టున్నారు. ఆ, ఎందుకంటే ఆయన యాక్చువల్గా ఎంపీ సీట్ ఆశించారు నరసాపురం నుంచి, కానీ అసెంబ్లీ సీట్ అయితే ఇచ్చారు అక్కడ నుంచి అయితే. ఓవరాల్గా అయితే అక్కడ మంచి మెజారిటీతో గెలవడం, యాభై ఒక్క వేల ఓట్లతో అయితే గెలవడం చూసాం మనం అయితే, పెద్ద మెజారిటీయే. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఓవరాల్గా మీకు ఆ, మంచి స్పీకర్ పదవి అయితే వచ్చింది. డిప్యూటీ స్పీకర్, మెయిన్ స్పీకర్ కాదు, అయ్యన్న పాత్రుడు గారు అయితే మెయిన్ స్పీకర్గా ఉన్నారు. ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్గా అయితే ఆ, రఘురామకృష్ణకి వచ్చింది. ఆయన ఓవరాల్గా సాధించారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో ఉన్నాడు కాబట్టి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇతనే ఆ సీట్లో కూర్చునే టైంలో ఉంటే, ఆ, ఆ టైంలో అక్కడ కూర్చొని ఉంటే ఖచ్చితంగా అధ్యక్షాన్ని పిలవాల్సి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి అయితే. మరి అది తప్పించుకోవడానికైనా ఆ, సి మన జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోడేమో అనిపిస్తుంది నాకైతే. ఓవర్ ఓవరాల్గా అయితే ఏకగ్రీవంగా అయితే అతనైతే ఎన్నుకున్నారు, ఆ, సాధించాడు. అలానే పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు చెప్పడం చూసాం, అలానే పొగడడం చూసాం. అలానే అప్పుడు ఆయన ఫేమస్ అయిందే రచ్చబండ కార్యక్రమం నుంచి. ఆ, మన ట్రిపుల్ ఆర్ సినిమా ఎంత ఫేమస్ అయిందో అతని పేరు కూడా రఘురామకృష్ణరాజు కాబట్టి ఆయన కూడా ట్రిపుల్ ఆర్ వస్తుంది, ఆ ట్రిపుల్ ఆర్తోనే చాలా ఫేమస్ అయ్యాడు అతనైతే. ఆ, మంచి రచ్చబండ కార్యక్రమం చేసి వైసీపీలో ఎంపీగా ఉండి ఆ, రెబల్గా మారి చాలా రచ్చబండ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు చేసే ఆ ప్రభుత్వంలో చేసే కొన్ని పనులను అయితే ఆయన లేవనెత్తి చాలా కొంచెం గట్టిగానే స్పీకరు స్థానాలు అయితే కూర్చోబెట్టడం చూసాం మనమైతే.